హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో ఫ్రెండ్స్. ఇది అసలు ఆ స్టోన్లో ఉన్నటువంటి మెరుపు, ఆ వైటు అసలు చూడటానికి అసలు డైమండ్ లానే ఉంది ఫ్రెండ్స్. ఇది డైమండ్కి దగ్గరగా పోలికలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ స్టోన్కి. ఇది డైమండ్ కాదు కానీ కొన్ని పాయింట్లు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది క్రిస్టల్లోని ఒక చిన్న ముక్క ఇది. కానీ క్రిస్టల్స్ ఉన్న చోటే ఖచ్చితంగా డైమండ్స్ కూడా ఉండటానికి ఆస్కారం ఉంది ఫ్రెండ్స్. కొంతమంది ఇలాంటి చిన్న చిన్న ముక్కల్ని చూపించి డైమండ్స్ దొరికినాయి, డైమండ్స్ దొరికినాయి అని చెప్తారు. కానీ డైమండ్స్ కాదు ఫ్రెండ్స్, అన్నీ నమ్మద్దు. ఇవి క్రిస్టల్స్లోని కొన్ని ముక్కలు పగిలినప్పుడు ఇలా మెరుపు వస్తుంది, అంతేగాని డైమండ్స్ కాదు ఫ్రెండ్స్ ఇవి. కానీ క్రిస్టల్స్ ఉన్న చోట డైమండ్స్ ఉండటానికి అయితే ఆస్కారం ఉంది ఖచ్చితంగా. క్రిస్టల్స్ ఉన్న చోటే డైమండ్స్ ఉంటాయి. అదే ఫ్రెండ్స్, మీకు ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని అందించాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ని పెట్టాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీకు ఎక్కడ నేను వీడియో తీసినా కానీ ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని మీకు అందిస్తాను. డైమండ్స్ ఎక్కడున్నా సరే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి. Thank you friends.